పెండింగ్ కేసులపై నెలవారీ సమీక్షా సమావేశాన్ని జిల్లా ఎస్పీ బాలస్వామి నిర్వహించారు. గురువారం నాడు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ బాలస్వామి మాట్లాడుతూ, కేసు నమోదు నుండి ఛార్జ్షీట్ వరకు ప్రతి విషయాన్ని కూలంకషంగా పరిశోధన చేసి ఫైనల్ చేయాలన్నారు. ఫోక్సో గ్రేవ్ కేసులో త్వరితగతిన ఇన్వెస్టిగేషన్ పూర్తి చేయాలని జిల్ పోలీస్ అధికారులను ఆదేశించారు. గురువారం మధ్యాహ్నం జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో నాలుగు గంటలకు జిల్లా ఎస్పీ బాలస్వామి I సిబ్బంది జిల్లా సిబ్బందితో నెలవారీ సమీక్ష సమావేశం నిర్వహించారు. పెండింగ్లో ఉన్న అండర్ ఇన్వెస్టిగేషన్ కేసుల్లో గ్రేవ్, నాన్ గ్రేవ్ కేసుల గురించి సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ బాలస్వామి మాట్లాడుతూ, వచ్చే నెల జూన్ ఎనిమిదిన మెగా లోక్ అదాలత్ ఉన్నందున రాజీ పడే అవకాశం ఉన్న కేసులను ఎక్కువ సంఖ్యలో రాజీ పడేటట్లు సిబ్బంది కృషి చేయాలన్నారు. ఎక్కువ మొత్తంలో కేసులు రాజీ అయ్యేటట్లు సిబ్బందిని ఆదేశించారు. అలాగే కేసు నమోదు నుండి ఛార్జ్షీట్ వరకు ప్రతి విషయాన్ని కూలంకషంగా పరిశోధన చేసి ఫైనల్ చేయాలన్నారు. జిల్లాకు ఇప్పటి వరకు నమోదైన గ్రేవ్, నాన్ గ్రేవ్ కేసుల్లో ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు ఏ విధమైన ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఏ అంశాలు క్రోడీకరించాలనే అంశాలను వివరించారు. ఎస్సీ, ఎస్టీ, ఫోక్సో గ్రేవ్ కేసుల్లో త్వరితగతిన ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసి ఛార్జ్షీట్ కోర్టులో దాఖలు చేయాలన్నారు. లాంగ్ పెండింగ్ కేసులు త్వరగా ఛేదించాలన్నారు. కేసుల ఛేదనలో అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించాలన్నారు. పెరుగుతున్న టెక్నాలజీ అందిపుచ్చుకోవాలని, ఛాలెంజ్గా విధులు నిర్వహించి ప్రజల మన్ననలు పొందాలన్నారు. మిస్సింగ్ కేసులను త్వరగా ఛేదించాలన్నారు. సైబర్ క్రైమ్ కేసుల వివరాలు reception, crime vertical task team, station writer, court duty officer తదితర వర్జికల్ విధులు నిర్వహించే అధికారులకు, సిబ్బందికి పలు సూచనలు చేస్తూ వారి యొక్క పనితనాన్ని మరింత మెరుగుపరుచుకోవాలని అధికారులకు సూచించారు. సైబర్ నేరాల నియంత్రణ గురించి, సీసీ కెమెరాల ఆవశ్యకత గురించి గ్రామాలలో, పట్టణాల్లో ఆయా గ్రామాల విపిఓలు, పోలీస్ అధికారులు, సిబ్బంది ప్రొయాక్టివ్ పోలీసింగ్ విధులు నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు. అలాగే సీసీ కెమెరాల ప్రాధాన్యత గుర్తించాలని, అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో, గ్రామాల్లో, ప్రధాన కూడళ్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకునేందుకు దాతలు ముందుకు రావాలని జిల్లా ఎస్పీ బాలస్వామి పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో జిల్లా అదనపు SP Mahender, Medak D S P Rajesh, cyber crime D S P Subhash Chandrabose, S B C I Sandeep Reddy, D S D C R B C I Madhusudan Goud, జిల్లా సీఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.